V nine news స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. డాబా గార్డెన్ లక్కీ షాపింగ్ మాల్ ఎనిమిదో వార్షికం సందర్భంగా బిగ్ బాస్ కళ్యాణ్ వచ్చి ఈ యొక్క షాపులో సందడే సందడి.
అన్న, మీరు కూడా అన్న, గురుగారు.
ఫేస్ చేస్తాను మీడియాని. Thank you, thank you so much for coming this event. Thank you అండి, thank you so much. And లక్కీ షాపింగ్ మాల్ eighth anniversary జరుపుకుంటుంది సార్. ఫస్ట్లీ కంగ్రాచులేషన్ సార్, చాలా కంగ్రాచులేషన్స్. అంటే ఇంత సక్సెస్ఫుల్గా ఎయిట్ ఇయర్స్ ఇంత ట్రెండింగ్గా రన్ చేయడం అనేది really great thing. Thank you.
లక్కీ షాపింగ్ మాల్ అనేది thirteen years అనమాట.
Okay, really hats off sir మీకు. యా, అండ్ ఫైనల్గా మీ సపోర్ట్తో, what ever audience సపోర్ట్తో, పీపుల్ సపోర్ట్స్తో, నా ఫాలోవర్స్ కానీ ఎవరైనా కానీ నాకు ఎంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఎంత సపోర్ట్ చేసి నన్ను విన్నర్ చేసినందుకు ఫస్ట్లీ వాళ్ళందరికీ thanks చెప్ thanks చెప్పుకుంటున్నాను. Thank you అండి, thank you so much for voting me. Thank you. నన్ను విన్ చేసి, అంటే ఇది ఒక్క నా ఒక్క విక్టరీయే కాదు, మొత్తం ఆల్ ఓవర్ నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరి విక్టరీ, it's people victory అని నేను చెప్- చెప్పగలను. ఎందుకంటే ఫ్యాన్స్ అని ఏవో పెద్ద పెద్ద పదాలు పదాలు వాడటం నాకు రాదు. ఫ్రెండ్స్ అని చెప్పుకుంటాను, ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్పుకుంటాను, అంతకు మించి ఇంకేం చెప్పుకోలేను. So thank you, thank you sir, thank you so much for voting. And firstly Lucky eighth year, ఇన్ని ఇయర్స్గా అది ఎయిత్ యానివర్సరీ, ఈ స్టోర్ అనేది ఎయిత్ యానివర్సరీ కాబట్టి ఇన్ని ఇయర్స్గా fifteen years sir, nearly fifteen ఇయర్స్గా, ఓకే, ఇన్ని ఇయర్స్, ఇన్ని సంవత్సరాల నుంచి ఒక ట్రెండింగ్ ఎక్స్క్లూజివ్ కాస్ట్యూమ్స్ కానీ, ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ కానీ, what ever ladies, మెన్స్కి, kids wear కానీ, ట్రెడిషనల్ మ్యారేజ్కి స్పెషల్ మెర్చండైజ్ కానీ, ఇవన్నీ నిజంగా ఇంత బ్యూటిఫుల్గా చేయడం నిజంగా hats off sir, it's really great thing. And ఇంకోటి ఏంటంటే ఇక్కడ నాకు పర్సనల్గా కనెక్ట్ అయింది ఏంటంటే బేసికల్గా మనం కామనర్స్ కదా, అంటే కామనర్స్ కాబట్టి ఏంటంటే మనం ఏంటి మనకంతా మిడిల్లోనే కావాలి ఎప్పుడు, అంటే మన బడ్జెట్ తగ్గట్టు ఎక్కడ ఏది అని వెతుకుతుంటే మాత్రం మెయిన్లీ the first choice అయితే లక్కీ అనే ఫీల్ అవుతాను సార్. ఎందుకంటే బెటర్ అఫోర్డబుల్ ప్రైస్ ప్రతి ఒక్కరికి, what ever middle class కానీ ఎవరికైనా సరే వాళ్ళ కలెక్షన్స్లో వాళ్ళకి ఏదైతే అందుబాటులో ఉండాలనుకుంటున్నారో వాళ్ళంతా ఖచ్చితంగా లక్కీ స్టోర్కి విజిట్ చేయొచ్చు. ఏ అంటే షాప్ చూసి ఎప్పుడు don't judge book by its cover అంటారు కదా, షాప్ చూసి ఎప్పుడు జడ్జ్ చేయొద్దు, అన్ని అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి. సో ప్లీజ్ అందరూ విజిట్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ దొరుకుతుంది, వెరీ ట్రెండింగ్ కలెక్షన్ దొరుకుతుంది. What ever men's wear కానీ కిడ్స్ వేర్ కానీ అండ్ గర్ల్స్ లేడీస్కి కావాల్సిన శారీస్, రకరకాల సిల్క్స్, అంటే లేడీస్ కాస్ట్యూమ్స్ నాకు తెలియదు, సో ఆ సిల్క్స్ అవి ఏంటో తెలియదు, బట్ వాళ్ళు కూడా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు విజిట్ చేశాను కాబట్టి చాలా బాగున్నాయి. సో ప్లీజ్ అందరూ వచ్చి లక్కీని విజిట్ చేసి ఈ సంక్రాంతిని మీరు లక్కీలో పార్టిసిపేట్ చేస్తూ, లక్కీ షాపింగ్ మాల్లో పార్టిసిపేట్ చేస్తూ, ఇంకా ఎక్సలెంట్ ఆఫర్స్ కూడా ఉన్నాయని విన్నాను. అంటే శారీస్ నుండి, మెన్స్ వేర్ నుండి. నైన్త్ రిలీజ్ అవుతుంది మన ప్రభాస్ గారు మూవీ, ప్రభాస్ గారు నిధి అగర్వాల్ గారు, మారుతి గారి డైరెక్షన్ లో పీపుల్స్ ఫ్యాక్టరీ బ్యానర్ లో రిలీజ్ అవుతుంది కాబట్టి నైన్త్ రిలీజ్ అవుతుంది. సో వాళ్ళు రాజా సాబ్ స్పెషల్ ఒక షర్ట్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది ఈ రోజు. సో ఆ షర్ట్ మీకు కావాలనుకుంటే వచ్చేయండి, లక్కీ షాపింగ్ మాల్కి వచ్చేసేయండి, అక్కడ అవైలబుల్ గా ఉంటుంది. సో ప్లీజ్ అందరూ విజిట్ చేసి లక్కీ షాపింగ్ మాల్ విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. And thank you, thank you so much. And
Launch చేయిస్తారు సార్.
మన మీడియా సోదరులకి, అలాగే మన పోలీస్ వారందరికీ కూడా లక్కీ షాపింగ్ మాల్ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వాయిస్ సరిపోవట్లే.
అదే కొంచెం గట్టిగా రాదంతా
ఏ ఈవెంట్ చేసినా కూడా మేము ఉన్నాం మేము ఉన్నామని చెప్పి మీరందరూ మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తున్నందుకు మా లక్కీ షాపింగ్ మాల్ యాజమాన్యం తరఫున మనకు ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
కొద్దిగా వెనక్కి.
మన డాబా గార్డెన్స్ లక్కీ షాపింగ్ మాల్ రెండు వేల పద్దెనిమిది జనవరి నాలుగున ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. దాని కూడా ఏంటంటే మన సార్కి ఈరోజు డేట్ ఉండటం ముందుగా స్టార్ట్ చేసినాము, సార్ చేతుల మీదుగా చేయించాలని చెప్పి. అంటే విన్నర్ విన్నర్లని మనం సపోర్ట్ చేసుకోవడం అనేది మన దీని మీద కళ్యాణ్ కళ్యాణ్ గారిని
అయ్యో సార్ అనద్దు, కళ్యాణ్ అనండి, నేను మీ వాడిని, అందరూ వాడిని, సార్ అంటే పెద్దవాడిని.
మనము విన్నర్లు అనేది ఎంకరేజ్ చేయడం అనేది మనకి ఎంకరేజ్మెంట్గా ఉంటుందని మనందరం కూడా ఎంకరేజ్ చేయాలి. అలాగే ఫస్ట్ సారి మనం ఇన్వైట్ చేయగానే ఖాళీ లేదనకంటే ముందు అపాయింట్మెంట్ ఇచ్చారు కళ్యాణ్ గారు మనకు. ఈరోజు ఉదయం నుంచి మన కోసం వెయిట్ చేస్తూ ఇప్పుడు వచ్చారు మనకి. ఈ సంక్రాంతి వేడుకలన్నీ కూడా లక్కీ షాపింగ్ మాల్లో జరుపుకోవాలని చెప్పి కళ్యాణ్ గారి విన్నపము. అలాగే మన మన పదమూడో తారీఖు మన చర్చి కోర్టు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. అలాగే ఎయిత్ యానివర్సరీ మనం ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. అలాగే మన విశాఖపట్నం చుట్టుపక్కల పరిసర ప్రాంతాల వారందరూ కూడా లక్కీ షాపింగ్ మాల్ ఎక్కడికి వెళ్ళినా కూడా మేము ఉన్నామంటూ ఆశీర్వదించి మాకు ఘన స్వాగతం పలుకుతూ మమ్మల్ని సక్సెస్ఫుల్ దారిలో నడిపిస్తున్నందుకు ప్రజానికానికి, మీడియా వారికి, పోలీస్ సిబ్బందికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you.
భోగి కనుమ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. Thank you sir. మీరందరూ కూడా సంక్రాంతి పండుగ వేడుకలను లక్కీ షాపింగ్ మాల్ దుస్తులతో జరుపుకోవాలి. అందరూ ఉల్లాసంగా, ఉత్సాహంగా, సరదాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ లక్కీ షాపింగ్ మాల్ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అలానే మా ఈ లక్కీ జర్నీలో మాకు లక్కీ జీన్స్ కార్నర్ నుంచి ఇప్పటి వరకు మా కస్టమర్లుగా, కస్టమర్ దేవుళ్ళుగా ఉన్న మీ అందరికీ చాలా చాలా సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you. And దీంట్లో ఇప్పటి వరకు మీడియా కానీ, పోలీస్ వారు కానీ, అన్ని వా అన్ని వర్గాలు మాకు సపోర్ట్ చేస్తూ వచ్చాయి. ఈ సపోర్ట్ ఇలానే ఇవ్వాలని కోరుకుంటున్నాం. మీ సపోర్ట్తో ఇప్పటి వరకు పదిహేను షోరూమ్లు ఆంధ్రప్రదేశ్లో పెట్టగలిగాం. ఆంధ్రప్రదేశ్లో అన్ని చోట్ల మా షోరూమ్లు పెట్టాలనేది మా ప్లానింగ్ ఉంది. షార్ట్లీ తిరుపతిలో ఓపెన్ అవుతుంది. అండ్ వీటన్నిటికీ కూడా మీ బ్లెస్సింగ్స్ కావాలి. Thank you. మా ప్రోడక్ట్ ఏంటి, మా రై ప్రైసింగ్ ఏంటి, మా రీజనబిలిటీ ఎలా ఉంటుంది, మా హాస్పిటాలిటీ ఎలా ఉంటుంది అనేది మీ అందరికీ ఎక్స్పీరియన్స్ ఉంది. కాబట్టి ఇదే సేమ్ కంటిన్యూ కొనసాగాలని మేము కోరుకుంటున్నాం. Thank you.
Chittibabu గారు.
నా ఫోన్ రింగ్ అవుతుంది చూడండి.